నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. చీరాల శ్రీగంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా వార్షిక బ్రహ్మోత్సవ వేడుకలు. వేడుకల్లో భాగంగా కనుల పర్వంగా సాగిన రథోత్సవ పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు. జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం. ప్రమాదంలో ఏడాది పసిపాప, మరో మహిళ మృతి. ఘటనపై విచారణ చేపట్టిన పోలీసులు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమంలో భాగంగా బాపట్లలో ప్రత్యేకంగా రూపొందించిన voter awareness election air balloon ఆవిష్కరించిన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ బాషా. చీరాల పట్టణంలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవ వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా స్వామివారి రథోత్సవ కార్యక్రమం నేత్రపర్వంగా సాగింది. చీరాల పట్టణంలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవ వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా స్వామివారి రథోత్సవ కార్యక్రమం నేత్రపర్వంగా సాగింది. ముందుగా ఆలయంలో దేవతామూర్తులకు విశేష అభిషేకాలు, అలంకరణలు జరిపారు. భక్తులు హాజరై రథాన్ని లాగుతూ హరహర అంటూ ముందుకు కదిలారు. మేళ తాళాలు, కనక తప్పెట్లు, బాణాసంచా, కోలాట ప్రదర్శనల నడుమ రథోత్సవం రమణీయంగా ముందుకు సాగింది. నిర్వహణ ప్రతినిధులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారి నాలుగు వందల ఐదవ ఐదవ వార్షిక బ్రహ్మోత్సవం సందర్భముగా ఆర్యవైశ్యులచే నిర్వహించబడు రథోత్సవము అత్యంత వైభవంగా జరుగుతున్నది.
వార్షిక బ్రహ్మోత్సవాలు.
దీనికి అన్ని ప్రజలందరూ పాల్గొని దిగ్విజయం చేస్తున్నారు. అందరూ స్వామివారి అమ్మవారి ఆశీర్వ ఆశీర్వచనం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
శివాయ. చీరాల నల్లగాంధీ బొమ్మ సెంటర్లో ఉన్నటువంటి శివాలయంలో నాలుగు వందల ఐదవ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు చీరాల ఆర్యవైశ్యులచే నిర్వహించబడుతున్నటువంటి రథోత్సవం అత్యంత వైభవంగా, కడు రమణీయంగా, అంగరంగ వైభవంగా కోలాట ప్రదర్శనలతో, కనకతప్పెట్లతో, సన్నాయి వాద్యాలతోటి సాగుతున్నది. ఈ యాత్రలో అందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
చీరాల వేటపాలెం బైపాస్ రోడ్డులో ఘోర రోడ్డు ప్రమాదం జరగగా ఏడాది పసిపాప, మరో మహిళ మృతి చెందారు. చినగంజాం నుంచి బాపట్ల వెళుతున్న స్కూటీని గుర్తు తెలియని లారీ ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది.
చీరాల వేటపాలెం బైపాస్ రోడ్డులో ఘోర రోడ్డు ప్రమాదం జరగగా ఏడాది పసిపాప, మరో మహిళ మృతి చెందారు. చినగంజాం నుంచి బాపట్ల వెళుతున్న స్కూటీని గుర్తు తెలియని లారీ ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో చినగంజాం మండలం కొత్తపాలెంకు చెందిన అన్విత, బోడు సుబ్బారావమ్మ అనేవారు అక్కడికక్కడే మృతి చెందారు. వాహనం నడుపుతున్న అన్విత తల్లి స్నేహలత అనే మహిళ ప్రమాద ఘటనతో సొమ్మసిల్లి పడిపోయారు. ప్రమాద సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు. ప్రమాదంలో గాయాల పాలైన క్షతగాత్రురాలు అన్విత తల్లి స్నేహలతను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించగా మృతి చెందిన అన్విత, బోడు సుబ్బారావమ్మకు మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
జిల్లా కేంద్రమైన బాపట్ల జిల్లాలోని మున్సిపల్ కార్యాలయ ప్రాంగణంలో ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఓటర్లను చైతన్యపరిచేందుకు గాను ఈవీఎం యంత్రం నమూనాతో ప్రత్యేకంగా రూపొందించిన voter awareness election air balloon ను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ బాషా ఆవిష్కరించారు.
ప్రజాస్వామ్యంలో జాతి, కుల, మతాలకు అతీతంగా ఎన్నికల ప్రభావాన్ని నిలబెట్టేలా నిష్పక్షపాతంగా ఓటు వేయాలని బాపట్ల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా అన్నారు. జిల్లా కేంద్రమైన బాపట్లలోని మున్సిపల్ కార్యాలయ ప్రాంగణంలో ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఓటర్లను చైతన్యపరిచేందుకు గాను ఈవీఎం యంత్రం నమూనాతో ప్రత్యేకంగా రూపొందించిన voter awareness election air balloon ను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ బాషా ఆవిష్కరించారు. అనంతరం సంతకాల సేకరణ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ తొలి సంతకం చేసి ప్రారంభించారు. దేశ పౌరులైన మనందరికీ రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును నిర్భయంగా సద్వినియోగం చేసుకుంటానని ఓటర్లతో ఆయన ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ ఓటు మన భవిష్యత్తును మార్చేస్తుందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటుకు చాలా విలువ ఉందన్నారు. సామాజిక అభివృద్ధి వైపు నడవాలంటే ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ ఓటు వేయడానికి స్వేచ్ఛాయుత వాతావరణం కల్పిస్తున్నామని చెప్పారు. రాజ్యాంగంపై విశ్వాసంతో దేశ సాంప్రదాయాలను గౌరవించాలన్నారు. ఓటు హక్కు వినియోగించుకోవడంలో ఎలాంటి ప్రలోభాలకు గురికావద్దని సూచించారు. ప్రతి ఒక్కరూ పోలింగ్ కేంద్రానికి వెళ్లి తమ ఓటు వేసేలా చైతన్యం రావాలని ఆయన కోరారు.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలు ఒకసారి చూద్దాం.
సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో భాగంగా చీరాల అసెంబ్లీ నియోజకవర్గానికి బుధవారం తొమ్మిది నామినేషన్లు దాఖలయ్యాయి. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో భాగంగా చీరాల అసెంబ్లీ నియోజకవర్గానికి బుధవారం తొమ్మిది నామినేషన్లు దాఖలయ్యాయి. ఆయా రాజకీయ పార్టీల నుంచి నామినేషన్లు అభ్యర్థులు దాఖలు చేశారు. వీటిలో ముఖ్యంగా టీడీపీ నుంచి కొండయ్య నామినేషన్ దాఖలు చేయగా ఆయన భార్య బాలకొండమ్మ సబ్స్టిట్యూట్ గా నామినేషన్ దాఖలు చేశారు. అలాగే చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ కి సబ్స్టిట్యూట్ గా ఆయన భార్య సుజాత నామినేషన్ దాఖలు చేశారు. ఇక స్వతంత్ర అభ్యర్థులుగా రంగారావు, ఆసాది ఆంజనేయులు దాఖలు చేశారు. వైసీపీ నుంచి వెంకటేష్ రెండు నామినేషన్లు దాఖలు చేయగా ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ నుంచి షేక్ అబ్దుల్ బషీర్ రెండు నామినేషన్లు దాఖలు చేసినట్టు ఎన్నికల అధికారి తెలియజేశారు. బాపట్ల జిల్లాలో చెక్పోస్టుల వద్ద ఎస్ఎస్టీ బృందాలు నిర్వహిస్తున్న విధుల గురించి జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ జూమ్ యాప్ ద్వారా జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయం నుంచి వీక్షణ సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఎస్ఎస్టీ బృందాలు సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూ ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశించారు. బాపట్ల జిల్లాలో చెక్పోస్టుల వద్ద ఎస్ఎస్టీ బృందాలు నిర్వహిస్తున్న విధుల గురించి జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ జూమ్ యాప్ ద్వారా జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయం నుంచి వీక్షణ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎస్ఎస్టీ బృందాలు నిర్వహిస్తున్న విధులు, వాహన తనిఖీలు చేసే విధానం, ప్రజలతో నడుచుకోవాల్సిన తీరు, ఇతర విధి విధానాల గురించి క్షుణ్ణంగా తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించాలంటే ఎస్ఎస్టీ బృందాలు నిర్వహిస్తున్న విధులు చాలా కీలకమైనవి. వారి విధులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నామని, జిల్లాలోని ప్రతి చెక్పోస్టులో సీసీ కెమెరాలు అమర్చడం జరిగిందన్నారు. ఎస్ఎస్టీ బృందాలు నిర్వహించే వాహన తనిఖీలను జిల్లా కంట్రోల్ రూమ్ నుంచి నిరంతరం పర్యవేక్షించబడుతుంది అన్నారు. ప్రతి చెక్పోస్టులో మూడు షిఫ్ట్లలో ఇరవై నాలుగు గంటల పాటు ఎస్ఎస్టీ బృందాలు విధులు నిర్వహించే విధంగా పోలీసు సిబ్బందిని, రెవెన్యూ అధికారులను నియమించడం జరిగిందన్నారు. చెక్పోస్టులలో ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపాలన్నారు.
వాహన తనిఖీలు నిర్వహించే సమయంలో వాహనదారులతో ప్రజలతో మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తూ అక్రమంగా తరలిస్తున్న మద్యం, నగదు, బహుమతులు, ఇతర ప్రచార వస్తువులను సీజ్ చేయాలన్నారు. యాభై వేల రూపాయల కన్నా ఎక్కువ మొత్తంలో నగదు రవాణా చేస్తున్న పదివేల రూపాయల కన్నా ఎక్కువ విలువ గల ప్రచార సామాగ్రి తరలిస్తున్న వాటిని సీజ్ చేయాలన్నారు. సీజ్ చేయబడిన నగదును జిల్లా గ్రీవెన్స్లకు అప్పగించాలన్నారు. ఎవరి దగ్గరైతే నగదు సీజ్ చేస్తున్నారో వారికి సీజ్ చేయబడిన నగదు, ఇతర వస్తువులను తిరిగి పొందేందుకు వాటికి సంబంధించిన సరైన ఆధారాలు, పత్రాలను తీసుకుని జిల్లా గ్రీవెన్స్ అధికారులను ఏ విధంగా సంప్రదించాలో తెలియపరిచి సీజ్ చేసిన నగదు యొక్క రసీదులను వారికి అందజేయాలన్నారు. ఎన్నికల విధులు నిర్వహించడంలో ఎవరైనా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వారి పట్ల చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ హెచ్చరించారు.
పదో తరగతి పరీక్షా ఫలితాల్లో చీరాల కేజీఎం బాలిక ఉన్నత పాఠశాల విద్యార్థులు ప్రతిభ కనబర్చారు. ఈ సందర్భంగా మొదటి మూడు స్థానాల్లో అధిక మార్కులు సాధించిన విద్యార్థులకు హెచ్ఎం కృష్ణమోహన్ తో పాటు ఉపాధ్యాయులు అభినందనలు తెలిపారు.
పదో తరగతి పరీక్షా ఫలితాల్లో చీరాల కేజీఎం బాలిక ఉన్నత పాఠశాల విద్యార్థులు ప్రతిభ కనబరిచారు. ఈ సందర్భంగా మొదటి మూడు స్థానాల్లో అధిక మార్కులు సాధించిన విద్యార్థులకు హెచ్ఎం కృష్ణమోహన్ తో పాటు ఉపాధ్యాయులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా హెచ్ఎం మాట్లాడుతూ పదో తరగతి ఫలితాల్లో చీరాల మండలంలోనే తొంభై నాలుగు శాతం ఉత్తీర్ణత సాధించి పాఠశాల మొదటి స్థానంలో నిలిచిందన్నారు. షేక్ మొహతి ఐదు వందల ఎనభై మూడు మార్కులతో స్కూల్ ఫస్ట్ గా నిలిచిందన్నారు. అదేవిధంగా సయ్యద్ సమీనా ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు, షేక్ ఖాతీజాపి ఐదు వందల డెబ్బై రెండు మార్కులతో రెండు మూడు స్థానాల్లో నిలిచారన్నారు. అదేవిధంగా నూట ఎనభై తొమ్మిది పరీక్ష రాయిగా అందులో నూట డెబ్బై ఎనిమిది మంది పాస్ అయ్యారన్నారు. ఇంతటి విజయానికి కారణమైన తోటి ఉపాధ్యాయులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వెంకటేశ్వరబాబు, హైమవతి, విజయలక్ష్మి, శ్రీదేవి, జయచంద్ర, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో జరిగినటువంటి పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మా పాఠశాల KGM girls high school Chirala మండలంలోనే అత్యధిక పర్సంటేజ్ సాధించినటువంటి పాఠశాలగా గుర్తింపు పొందింది. మా పాఠశాల pass percentage ninety four percent. మా పాఠశాల విద్యార్థిని షేక్ మోతి ఐదు వందల ఎనభై మూడు మార్కులతో చీరాల టౌన్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో అత్యధిక మార్కులు సాధించినటువంటి విద్యార్థిని. అదేవిధంగా ఐదు వందల మార్కుల కన్నా ఎక్కువ మార్కులు ఐదు వందల కన్నా ఎక్కువ మార్కులు సాధించిన విద్యార్థులు ముప్పై ఆరు మంది మా పాఠశాలలో ఉన్నారు. ఐదు వందల యాభై కన్నా ఎక్కువ మార్కులు సాధించిన వాళ్ళు ఏడుగురు ఉన్నారు. ఇది ఫలితాలు ఇంత ఘనంగా రావడానికి కృషి చేసినటువంటి మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పేరు మోతి. నేను K G M girls high school చీరాల కేజీఎంజీ గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నాను. నేను సిక్స్త్ క్లాస్ నుంచి ఈ స్కూల్లో చదువుతున్నాను. నేను టెన్త్ క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ సాధించడానికి కారణం మా టీచర్స్. వాళ్ళ యొక్క గైడెన్స్ ఉండడం వల్లే నేను ఇంత మంచి రిజల్ట్ తేగలిగాను. నాకు టెన్త్లో ఫైవ్ ఎయిటీ త్రీ మార్క్స్ వచ్చింది, ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. నేను చాలా దాన చాలా ఆనందంగా ఉన్నాను. దీనికి మా పేరెంట్స్ యొక్క సపోర్ట్, అలాగే మా టీచర్స్ ఇచ్చిన మోటివేషన్, వాళ్ళ యొక్క గైడెన్స్తో నాకు ఈ మంచి రిజల్ట్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇలాగే నేను ఫ్యూచర్లో కూడా బాగా చదువుకొని మంచి మార్కులతో నేను అనుకున్న గోల్ని సాధించాలని అనుకుంటున్నాను. ఈ స్కూల్లో నాకు దొరికిన గైడెన్స్ వల్లే నేను బెస్ట్ రిజల్ట్ తేగలిగానని నేను అనుకుంటున్నాను. మా పేరెంట్స్ యొక్క సపోర్ట్, అలాగే స్టడీ మీద ఉన్న నా యొక్క ఇంట్రెస్ట్, నా యొక్క ఎఫర్ట్స్తోనే ఈ రిజల్ట్ నేను తెచ్చుకోగలిగానని నేను అనుకుంటున్నాను. Thank you.
నా పేరు సమీనా. నేను చీరాల గర్ల్స్ చీరాల కేజీఎం గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నాను. నాకు టెన్త్ క్లాస్లో ఫైవ్ సెవెంటీ నైన్ మార్క్స్ వచ్చాయి. క్లా స్కూల్ సెకండ్ వచ్చాను. ఇలా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా టీచర్స్ యొక్క గైడెన్స్ వల్లనే నేను ఇలా బాగా మంచి స్కోర్ చేయగలిగాను. ఇదంతా టీచర్స్ వల్ల నాకు వచ్చిన సపోర్ట్, పేరెంట్స్తో వచ్చిన సపోర్ట్ వల్లే నేను ఇంత బాగా మార్క్స్ క్యా సాధించడం జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇంకా బాగా రావాలని కోరు.
నా పేరు ఖతీజాబి. నేను కేజీఎంజీ గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నాను. ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ పరీక్షల్లో నాకు థర్డ్ ర్యాంక్ వచ్చింది. ఫైవ్ సెవెంటీ వన్ మార్క్స్ వచ్చినాయి. నాకు చాలా ఆనందంగా ఉంది. మా టీచర్స్ సపోర్ట్స్, మా మమ్ మా మదర్ సపోర్ట్ వల్ల స్కూల్లో థర్డ్ ర్యాంక్ సాధించాను. ఇలా చా ఇలాంటివి చాలా సాధించాలి ఫ్యూచర్లో అని కోరుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేసిన మా టీచర్స్ అందరికీ, హెచ్ఎం సార్కి, అందరికీ thanks.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. తిరుమల శ్రీవారి ఆలయంలో వసంతోత్సవాలు కనుల పండుగ సాగుతున్నాయి. ఉత్సవాల్లో రెండో రోజైన సోమవారం వసంత మండపంలో శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామి వారికి స్నపన తిరుమంజన కార్యక్రమాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ఇందులో మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు గంటల వరకు స్వామి అమ్మవార్ల ఉత్సవాలకు స్నపన తిరుమంజనం వైభవంగా నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అభిషేకం చేశారు. నేటి వాతావరణ సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో దక్షిణ అంతర్గత కర్ణాటక మరియు పొరుగు ప్రాంతాలపై ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య ఆగ్నేయ దిశగా గాలులు వీస్తున్నాయి. ఈ క్రమంలో రాబోయే మూడు రోజులకు వాతావరణ సూచనలు వెదర్ డిపార్ట్మెంట్ విడుదల చేసింది. కొన్ని ప్రాంతాల్లో మెరుపులు, ఉరుములతో పిడుగులు పడే అవకాశం ఉందని వెల్లడించింది. తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. వేడి, తేమతో కూడిన అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలు ఒకసారి పరిశీలిద్దాం. ఉక్రెయిన్ కు తొంభై ఐదు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల ప్యాకేజీని అందించేందుకు అమెరికా సెనేట్ ఆమోదం తెలిపింది. ఉక్రెయిన్ తో పాటు ఇజ్రాయెల్, తైవాన్ కు కూడా ఆర్థిక సాయాన్ని అందించనుంది. సెనేట్ ఆమోదం పొందిన చట్టంపై అధ్యక్షుడు బైడెన్ బుధవారం సంతకం చేయనున్నారు. హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ లో శనివారం ఆ బిల్లు పాస్ అయింది. తర్వాత మంగళవారం సెనేట్లోనూ ఆమోదం దక్కింది. ఉక్రెయిన్ కు అరవై ఒక్క బిలియన్ల డాలర్లు ఇవ్వనున్నారు. డెబ్బై తొమ్మిది నుంచి పద్దెనిమిది ఓట్ల తేడాతో సెనేట్లో ప్యాకేజీకి ఆమోదం దక్కింది. బిల్లుపై సంతకం చేసి దేశ ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడనున్నట్టు ఆయన తెలిపారు. ఉక్రెయిన్ కు ఈ వారంలోని ఆయుధాలు, ఇతర సామాగ్రిని పంపనున్నట్టు వెల్లడించారు.
దేశంలో కుల గణనను ఎవరూ ఆపలేరని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అన్నారు. ఢిల్లీలో జరిగిన సోషల్ జస్టిస్ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడారు. కులగణనపై తాను రాజకీయం చేయడం లేదన్నారు. తన జీవితంలో అది టార్గెట్ అని తెలిపారు. దాన్ని తానేమీ వదలబోమన్నారు. కులగణనను అడ్డుకునే శక్తి ఏదీ లేదన్నారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి రాగానే తొలుత తాము కులగణన చేపట్టనున్నట్టు రాహుల్ వెల్లడించారు. ఇది తన గ్యారంటీ అని తెలిపారు. కులగణన అంటే కేవలం కులాల సర్వే కాదని, దానికి ఆర్థిక వ్యవస్థీకృత సర్వేను కూడా కలపనున్నట్టు ఆయన చెప్పారు. రేపు ఏప్రిల్ ఇరవై ఐదున పులివెందుల అభ్యర్థిగా నామినేషన్ వేస్తారు సీఎం వైఎస్ జగన్. పులివెందుల బహిరంగ సభ ద్వారా మరో విడత ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. సిద్ధం మేమంతా సిద్ధం తరహాలోనే అంతకు మించి అన్నట్టు ప్రచారాన్ని పరుగులు పెట్టించేలా ప్రణాళిక సిద్ధం చేశారు సీఎం జగన్. ప్రతిరోజు మూడు నుంచి నాలుగు సభల్లో పాల్గొనేలా సీఎం జగన్ ప్రచార షెడ్యూల్ సిద్ధమవుతోంది. మార్చి ఇరవై ఏడున కడప జిల్లా ఇడుపులపాయ నుంచి మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభమైంది. సభలు, వివిధ వర్గాల్లో ముఖాముఖిలు, రోడ్ షోలు, జనానికి ఆత్మీయ పలకరింపులతో సీఎం జగన్ బస్సు యాత్ర సాగింది. మన దేశంలో ఆటోమొబైల్ రంగం కొత్త పుంతలు తొక్కుతోంది. సాంప్రదాయ పెట్రోల్ ఇంజిన్ వాహనాల స్థానంలో విద్యుత్ శ్రేణి వాహనాలు వచ్చి చేరుతున్నాయి. మార్కెట్లో వేగంగా వాటి అమ్మకాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఎలక్ట్రిక్ స్కూటర్లు వేగంగా తన మార్కెట్ను విస్తరించుకుంటున్నాయి. స్టైలిష్ లుక్ తో పాటు అత్యాధునిక ఫీచర్లు ఉండడంతో అందరూ వీటిని కొనుగోలు చేసేందుకు మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలో టాప్ బ్రాండ్ల నుంచి చిన్న చిన్న స్టార్టప్లు సైతం ఈవీల ఉత్పత్తికి సై అంటున్నాయి. అంతేకాక ప్రస్తుతం ఉన్న ఆటోమొబైల్ దిగ్గజాలు కూడా ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలను తయారు చేస్తున్నాయి. దీనిలో హీరో కంపెనీ ఇప్పటికే ముందంజలో ఉండగా హోండా కూడా యాక్టివాను ఎలక్ట్రిక్ వేరియంట్లలో తీసుకొచ్చేందుకు ప్రణాళిక చేస్తోంది. Defending champion Chennai Super Kings Lucknow Super Giants ఈ సీజన్లో డబుల్ స్ట్రోక్ ఇచ్చింది. ఈ నెల పంతొమ్మిదిన లక్నోలో చెన్నైని ఓడించిన కేఎల్ రాహుల్ సేన మంగళవారం సీఎస్కే సొంత గడ్డపై అదే ఫలితాన్ని రిపీట్ చేసింది. మొదట బ్యాటింగ్ చేసిన చెన్నైకి కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ సెంచరీకి తోడు శివం దూబే మెరుపులు మెరిపించడంతో ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి రెండు వందల పది పరుగులు చేసింది. భారీ చేదలో లక్నో హల్క్ మార్కస్ స్టోయినిస్ వీర విహారంతో జట్టుకు పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలోనే విజయాన్ని కట్టబెట్టాడు. స్టోయినిస్కే player of the match award దక్కింది. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. చీరాల శ్రీగంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా వార్షిక బ్రహ్మోత్సవ వేడుకలు. వేడుకల్లో భాగంగా కనుల పర్వంగా సాగిన రథోత్సవ పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు. జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం. ప్రమాదంలో ఏడాది పసిపాప, మరో మహిళ మృతి. ఘటనపై విచారణ చేపట్టిన పోలీసులు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమంలో భాగంగా బాపట్లలో ప్రత్యేకంగా రూపొందించిన voter awareness election air balloon ఆవిష్కరించిన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ బాషా. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.